ఏలూరు జిల్లా నూజివీడులో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బర్త్డే సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నూజివీడులో జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త బర్మా ఫణిబాబు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో పర్యటించారు. బాధిత కుటుంబాలను పరామర్శించి వారికి బియ్యం, నిత్యావసర సరుకులు, కూరగాయలు పంపిణీ చేశారు. పవన్ కళ్యాణ్ ఆశయాల కోసం తాము ప్రజాసేవకు అంకితమే ఉన్నామన్నారు. పవన్ స్ఫూర్తితో నూజివీడు నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టామని బర్మా ఫణిబాబు చెప్పారు.
పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి నా తరపున, మా జన సైనికుల తరపున, వీర మహిళల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు ఈ అకాల వర్షాల కారణంగా గత 3 రోజులుగా ఈ వర్షాలు కురుస్తుండటంతో దాదాపు 100 ఫ్యామిలీలు నీటితో కొట్టుకుపోవటం, ఆ చెరువు గండి పడటం, అదే రకంగా ఆ చెరువు నాలుగు చోట్ల గండిపడి మరి ఈ పల్ల ప్రాంతం అంతా కొట్టుకుపోవటం, మరి దాదాపు 100 ఫ్యామిలీస్ నిరాశలయ్యి మరి దాదాపు 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 90 సంవత్సరాలు ముస్లింలు కూడా పాపం ఆ పెద్ద పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా పాపం నిరాశలయ్యి రోడ్డు మీద ఉన్నారు ఈరోజు. మరి అటువంటి దుస్థితి వచ్చినందుకు అది కేవలం గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆ చెరువు మెయింటెనెన్స్ చేయకోకుండా మట్టి మైనింగ్ చేసుకొని లోనున్న మట్టి అంతా అమ్ముకోవడం తప్ప ఆ కట్టల మీద ఏమి మట్టి ఒక లారీ మట్టి కూడా పడుకోకుండా వదిలేయటం మూలన ఇవాళ ఈ వర్షానికి ఈ చెరువు.